Rajampet R T C ప్రాంగణంలో ఆర్టీసీ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును శనివారం రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ముఖ్యంగా సంక్షేమం అంటే ఏదో రుచి చూపించిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీఆర్ గారితో మొదలుపెట్టింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇప్పుడు పేద ప్రజలకైతేనేం, రైతులకైతేనేం, కార్మికులకైతేనేం, కర్షకులకైతేనేం ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ భరోసాతో మొన్న జరిగిన ఎలక్షన్లలో భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా కూటమికి పట్టం కట్టిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలకే దక్కింది. వారి యొక్క రుణం తీర్చుకునే దానికి తెలుగుదేశం పార్టీ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. గడిచిన ఆరు నెలల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని అనే పేరు తెచ్చుకుంటూ అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించే దాంట్లో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ముఖ్య భూమికను పోషిస్తున్నారు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచేదానికి సంవత్సరం తీసుకొని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మన జిల్లా వాసి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు కన్నీళ్లు తప్పక సంతోషాన్ని మిగల్చలేదనే దానికి రాజంపేట నియోజకవర్గమే కారణం.
ఇప్పుడే మా జిల్లా అధ్యక్షుడి గారితో నేను చర్చించడం జరిగింది. మన రాయ్ రాజంపేట ఏదైతే ఉందో ప్రజల యొక్క అభిమానం పొందాలంటే ఈ నాలుగున్నర సంవత్సరంలోనే మనం annamayya ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది పునర్నిర్మించి రాజంపేట ప్రజల యొక్క మన్ననలు కాదు, వాళ్లకు మనం న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పడం జరిగింది. రాజంపేట నియోజకవర్గం తరపున నా వంతుగా నేను కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాం. దానిలో భాగంగా రాజంపేట ప్రాజెక్టు ఆ రోజు రాత్రికి రాత్రి కళ్ళ ముందర కనపడకపోతే ఆ కుటుంబాలకి న్యాయం జరగలేదు. అలాగే వేలాది ఎకరాలకు సాగునీరు అందించే ఆ ప్రాజెక్టును మళ్ళీ కట్టి ఈ ప్రాంతం యొక్క రుణం తీర్చుకునేదానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని గర్వంగా చెప్తున్నా. అలాగే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడో వందల సంవత్సరాల ముందు ఒంటిమిట్ట రామాలయాన్ని నిర్మిస్తే ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర విభజన తర్వాత ఒంటిమిట్ట అనే దాన్ని చరిత్రలో పుటల్లో లెక్కించే విధంగా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. కాబట్టి తప్పకుండా ఏదైతే ఒంటిమిట్ట ప్ర ఒంటిమిట్ట దేవస్థానం కానుకోనున్న చెరువులో ఆ భగవంతునికి తెప్పోత్సవం ఏదైతే జరిపామో ఆ దానికి కూడా నీరు తెప్పించే విధంగా రాబోయే ఐదారు రోజుల్లోనే ముఖ్యమంత్రి గారికి కలిసి ఈ రాజంపేట నియోజకవర్గ నాయకుల తరపున, ప్రజల తరపున మెమరాండం ఇచ్చేదానికి కూడా సిద్ధపడుతున్నాం. ఇంకొకటి చెప్తున్నాం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలోనే కాదు ఎక్కడ నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ గలాటాలు లేవు. ఆ రోజు చేసిన దాడులు చేసే వాళ్ళు కూడా ఈరోజు ముక్కు మీద వేలు వేసుకొని పరారయ్యే పరిస్థితి ఉందంటే ఒక పెద్ద ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు అయితేనేం, ఎమ్మెల్యేలు అయితేనేం, ముఖ్య నాయకులందరూ పనిచేస్తున్నాం. రాబోయే కాలం ప్రజల కోసమే మేమంతా పనిచేస్తామని ఇక్కడ తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు ఒకే మాట చెప్తా వస్తున్నారు, డిసిప్లిన్గా రాష్ట్రాన్ని నడుపుదాం. గత ముఖ్యమంత్రిలాగా పోలీస్ స్టేషన్లకు పరిమితం చేయడం, ఇండ్ల దగ్గరకు వచ్చి రౌడీయిజం చేయడం, ఇలాంటి ఎక్కడ ఒక ఘటన కూడా చోటు చేసుకోవడం లేదంటే అది మా ప్రభుత్వం పైన ప్రజలు పెట్టిన నమ్మకానికి వాళ్ళు రుణం తీర్చుకునేదానికి మేము ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఒకటి చెప్తున్నాం, ఎప్పుడు సంక్షేమం అని చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని పెడదారిని పట్టించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామసీమల్లో సిమెంట్ రోడ్డు నిర్మాణం అయితేనే, అలాగే ఏ కార్యక్రమాలు మేము మేనిఫెస్టోలో చెప్పామో ఆ పథకాలన్నీ తూచా తప్పకుండా ప్రజలకు అందే విధంగా ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్నాం. అలాగే ఈ నెల పన్నెండవ తారీఖు ఈ ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు అవుతుంది. పన్నెండవ తేదీ తర్వాత జనవరి మాసంలో గత ప్రభుత్వం లాగా కాకుండా పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇప్పించే పథకం ఏదైతే ఉందో, ఎన్టీఆర్ ఇండ్లు పథకం ఏదైతే వస్తా ఉందో అది కూడా గత ప్రభుత్వం లాగా ఇంటి ఇండ్లు కట్టే లబ్ధిదారులు అప్పులు చేసి సిమెంటు లేక కడ్డీలు ఇవ్వక ఇసుకతో సమస్య పడి అర్ధం ఇండ్లన్నీ రాష్ట్రంలో నిలిచిపోయినాయి. మా ప్రభుత్వం అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంది. తప్పకుండా ఎవరైతే పేదవాడికి ఇల్లు చెప్పామో ఆ ఇల్లు కూడా ఇప్పించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. చెప్పుకుంటే పోతే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ, మన బిడ్డల భవిష్యత్తు ఆయన చేతుల్లోకి తీసుకున్నారు. మొన్న అందరూ మీరు గమనించారు, జగన్మోహన్ రెడ్డి మన ప్రాంత వాసే. ఈ రాష్ట్రానికి రాజధాని కూడా చెప్పుకోలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూశాం. చంద్రబాబు నాయుడు గారు ఒక రాత్రి విజయవాడకు వరదొస్తే పదకొండు రోజుల్లోనే మళ్ళా విజ విజయవాడను యథాస్థిత స్థితికి తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు. ఈ ప్రభుత్వంలో తప్పకుండా గత ప్రభుత్వాల్లో చేసిన తప్పులు దొర్లకుండా పునర్సమీక్షించుకొని ప్రజలకు మంచి చేసే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
శ్రీ మావుళ్ళమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రామకృష్ణ శాస్త్రి గారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ అన్ని సమస్యలకు వంద శాతం గ్యారంటీగా పరిష్కారం చూపబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి అమ్మవారి అనుగ్రహంతో చెప్పబడును. రామకృష్ణ శాస్త్రి గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది, జరిగి తీరుతుంది. ఒక్క ఫోన్ కాల్ మీ భవిష్యత్తును మార్చగలదు. తప్పకుండా కాల్ చేయండి. Cell double nine four nine double six seven five eight three.